హలో వ్యూవర్స్, చికెన్ గోంగూర కాంబినేషన్లో కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది, చాలామందికి నచ్చుతుంది కూడా. నేను ఎట్లా చేస్తానో ఒకసారి చూసేయండి. మరి ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇది వేడైనాక కాస్త జీలకర్ర అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగితే మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఇలా ఒక ఐదారు నిమిషాలు వేగినాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే పసుపు కూడా వేసుకొని ఇవి కూడా పచ్చివాసన లేకుండా మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకొని ఈ పోపంతా చికెన్కు పట్టేలాగా ఒకసారి అంతా కలగలుపుకోవాలి. ఇలా పోపంతా కలిసేలాగా మొత్తం కలియబెట్టుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టుకొని మగ్గనీయడం వల్ల మనకు చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. మళ్ళీ ఒకసారి మొత్తం కలియబెట్టుకోవాలి. ఇలా అంతా కలగలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసిన, గ్రేవీ చిక్కగా వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ వేసిన నేను. ఇది మొత్తం ఒకసారి కలగలుపుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ గోంగూరను పక్కన మగ్గనియాలి. చాలా ఈ విధంగా మనం పచ్చడికి మగ్గనిస్తాం కదా, ఈ విధంగా మంచిగా వేయించుకొని ఇప్పుడు చికెన్లోకి కలుపుకోవడమే మనం. ఇప్పుడు గ్రేవీకి సరిపడా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పది నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. మనకు వేడి వేడిగా గోంగూర చికెన్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా వేసుకోండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఇలాంటి ఈజీ రెసిపీస్ చూడొచ్చు.